ప్రముఖ తెలుగు మరియు కన్నడ నటి పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో మరణించారు. జీ తెలుగులో వస్తున్న త్రినయని సీరియల్తో తిలోత్తమ అనే నెగిటివ్ రోల్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ నటి అంతకుముందు తెలుగులో నిన్నే పెళ్లాడతా, స్వర్ణ ప్యాలెస్, కోడళ్ళు మీకు జోహర్లు అనే సీరియల్స్లోనూ ప్రతినాయక పాత్రలో మెప్పించారు. కర్ణాటకకు చెందిన ఈమె రోబో ఫ్యామిలీ అనే కన్నడ సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చి వరుసగా చాలా సీరియల్స్లో నటించి ఎనలేని గుర్తింపు తెచ్చుకున్నారు. తర్వాత నిన్నే పెళ్లాడతా అనే సీరియల్ ద్వారా తెలుగునాట అడుగుపెట్టి ఇంకా మంచి అవకాశాలను దక్కించుకుంటున్నారు. చిన్నతనంలోనే పెళ్లి చేసుకున్న పవిత్ర ఆ తర్వాత భర్తకు దూరంగా ఉంటున్నారు. కాగా ఆమెకి కుమారుడు, కూతురు కూడా ఉన్నారు. అయితే షూటింగ్ నిమిత్తం పవిత్ర ఈ రోజు ఆదివారం ఉదయం బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తుండగా కర్నూలు హైవేపై వస్తున్న కారుకు ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. నటి పవిత్ర మృతితో కన్నడ, తెలుగు టీవీ ఇండస్ట్రీలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. తోటి నటులు ఆమె మృతికి సంతాపం తెలుపుతూ పవిత్రతో తమకు ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నారు. ఈ ప్రమాదంపై టీవీ ఇండస్ట్రీ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. త్రినయని సీరియల్ హీరో హీరోయిన్లు చందు గౌడ, ఆషికా పదుకొణె ఆమె మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. వీరితో పాటు తోటి నటీనటులు ఈ ప్రమాదం విషయం తెలిసి షాక్ గురయ్యారు.